వచ్చాను కానీ ఇంక review ఎప్పటికీ చెప్పకూడదు అనుకుంటున్నాను. పైసలు ఇచ్చి review చెప్పించుకుంటున్నారంటే అర్థమైపోయింది 90 MM రాడ్ అని. మాస్ జాతర ఇది కాదు, మాస్ జాతర కాదు ఇది, ఇది ఒక వేస్ట్ జాతర అని నేను అంటాను. I don't like this.
చిరాకు పెట్టను అన్నాడు కదా ఈసారి.
అవునండి, చిరాకు నిజంగానే పెట్టడు, కానీ సినిమాకి రాకుండా ఉంటేనే చిరాకు పడరు. సినిమాకి వస్తే మాత్రం కొత్త వాళ్ళు పడతారు, అది మాత్రం నిజం. అస్సలు బాలేదు. ఏం స్టోరీ లేదు, స్టోరీ ఏం లేదు, రొటీన్ స్టోరీ. అక్కడో ముక్క అక్కడో ముక్క అక్కడో ముక్క తీసి యాడ్ చేశారనమాట. ఏ అసలు సైమంటేనియస్ గా పోతుంటది అనమాట.
మాస్ కదా, మాస్.
మాసు లేదు, మొడ్డ లేదు, ఏమీ లేదు సినిమాలో. అంత మ్యాజిక్ ఏమీ లేదు. ఏదో బ్లాక్ మ్యాజిక్ అంటాడండి, బ్లాక్ మ్యాజిక్ కాదు కదా, ఏ మ్యాజిక్ కనిపించలేదు నాకు. రొట్ట సినిమా అనమాట. sreeleela ఉంది, ఏదో గొప్పగా ఉంటుందేమో డాన్స్ వరకు అనుకున్నాను. Choreography zero, songs was very zero, background score కొంచెం పర్లేదు అనమాట.
300 పెట్టి
Naveen Chandra is very good looking అనమాట, చాలా బాగున్నాడు చూడడానికి.
300 పెట్టి వెళ్ళాడు కదా మరి.
300 పెట్టి వెళ్ళిన వాడికి 30 రూపాయలు కూడా వేస్ట్ అనిపిస్తుంది అనమాట. అంత మొట్టలా ఉంది సినిమా. సినిమాకి చూడకపోవడమే మంచిది. నేను తలకాయ గోక్కున్న సెకండ్ హాఫ్ ఎక్కితే మాత్రం సినిమా ఆడుతున్నాను.
నాగవంశీ ఈసారి నేను ఎక్కువ మాట్లాడాను.
నాగవంశీ గారికి ఒకటే, గుద్దెచ్చులు తగ్గించుకుంటే ఇలాంటి సినిమాలన్నీ బాగుంటాయి. మీ గుద్దెచ్చుల వల్ల ఇంటికి తెంగండి మీరు. ఇంకొక సినిమా ఫ్లాప్ అయితే ఊరు పత్తి వ్యాపారం చేసుకోవడం ఆయన. ఏమండి సినిమా నిజంగానే అటర్ ఫ్లాప్. ఆయన కూడా అర్థమైంది నాగవంశీ గారికి. ఇంటర్వెల్ లేకుండా ఇంటికి తెంగాడు, అది వేరే విషయం. ఆయన కొడితే రవితేజ గారి కంబ్యాక్ కాదండి, ఆయనకి ఇంటికి బ్యాక్ అనమాట. నిజంగా రవితేజ గారు మీరు ఒక మంచి సినిమాలు తీయండి. ఎలాంటి అంటే కొంచెం ఇంట్రెస్టింగ్, అంటే హీరోయిన్ చూపించద్దండి, ఆల్రెడీ చూస్తాం మేము. ఏదైనా ఇంట్రెస్టింగ్ స్టోరీస్, అలాంటి నిజమైన క్రైమ్ స్టోరీస్, అలాంటి ఏదైనా కొంచెం జనాలకు అర్థమయ్యేలాంటివి తీయండి. ఇలాంటి హీరోయిజం సినిమాలో 4 పాటలు, 4 ఫైట్లు, 4 మాటలు, 4 జోకులు వేస్తే అదే సినిమా అనుకుంటున్నారు వీళ్ళు. కాదు, సినిమాలు సినిమాలో తీస్తే ఒక కంటెంట్ మనం ఫాలో అవ్వాలి. బ్రెయిన్ దాని మీదే పెట్టాలి. పక్కన ఎవడన్నా ఫోన్ మాట్లాడే దెంగపై సుల్లిగా సినిమా చూడు అన్నది, అలా ఉండాలి. నేనే ఆడి ఫోన్ పట్టుకుంటుంటే ఆడి ఫోన్ నేను చూస్తున్నాను, అట్లా ఉంది సినిమా. అసలు 1% కూడా వర్త్ఫుల్ గా సినిమా. అసలు ఆ కొత్త డైరెక్టర్ కాదండి, పెద్ద చెత్త డైరెక్టర్ ఎవడో గానీ ఆడి పేరు కూడా తెలియదు నాకు, సొల్లగాడు. అస్సలు బాగాలేదు. ఇదే అవకాశాలు ఇస్తారు, ఇస్తేనేమో మొట్ట గుడుపుకుంటారు. నీ అమ్మ జీవితంలో మళ్ళీ ఇంకా డైరెక్టర్ అన్న వర్డ్కే నోము. అంటే నేను ఇండస్ట్రీ పర్సన్, నాకు అవకాశాలు ఇవ్వకపోయినా పర్లేదు, కానీ ఇలాంటి వర్స్ సినిమాలు అయితే తీయద్దు, నిజంగానే బాగాలేదు. Naveen Chandra very good looking, చాలా బాగున్నాడు. రవితేజ గారి కన్నా బాగున్నాడు. ఓవరాల్ రేటింగ్ నా మొడ్డిస్తాను.